గండ్ర గొడ్డలి పట్టిన Yamadharmaraju ఎట్లున్నాడు? నచ్చింది కదా? మీరు చూసిన దాంట్లో డూపులు లేవు, డూప్లికేట్ లేవు, ఒరిజినల్ బాలయ్య బాబు. గుర్రం ఎక్కింది ఆయనే, నడిపింది ఆయనే, గ్యాలపిచ్చింది ఆయనే, యుద్ధానికి వచ్చేది కూడా ఆయనే. ఒరిజినల్ షాట్స్ అన్నీ మీరు చూసినాయి. సో thank you తమనన్న. మళ్ళీ ఈసారి మన గట్టిగా,
నన్ను ఎందుకు అన్నా అంటున్నావు? నాకైనా పెద్దవాడు నువ్వు.
నీకన్నా నేను పెద్దోళ్ళా? సరే అయితే మనం తర్వాత మాట్లాడుకుందాం అలా. సర్టిఫికేట్లు పాస్పోర్ట్లు తర్వాత చెక్ చేద్దాం. సో ఎప్పటి నుంచో మీరు పేషెన్స్గా వెయిట్ చేయడం, thank you so much. ఇంత క్వాలిటీ ఇవ్వటానికి ఏదో రెగ్యులర్ సినిమా లాగా మేము ఎవరం చూడలేదు. నేనైనా నాగవంశీ గారైనా మొదటి నుంచి ఈ సినిమా అనుకున్న దగ్గర నుంచి ఇప్పటిదాకా బాలయ్య గారు చేస్తున్న సినిమాలు ఏంటి, ఆయన ఫిల్మోగ్రఫీ ఏంటి, ఆయన సృష్టిస్తున్న రికార్డ్స్, ఇవన్నీ చూస్తూ దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు చూడని బాలయ్య బాబుని, అంటే మీరు చూస్తున్నప్పుడు ఇన్స్టాంట్గా మీ వైబ్రేషన్ చూస్తున్నాను. ఇది మా పెన్ను పెట్టిన దగ్గర నుంచి మా థాట్ లెవెల్లోనే ఉంది. కొత్త బాలకృష్ణ గారిని చూపించాలి. బీసీ సెంటర్లో ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ తెలుసు. అలానే అన్స్టాపబుల్ తర్వాత ఈ మల్టీప్లెక్స్ ఆడియన్స్ కానీ, న్యూ ఏజ్ ఆడియన్స్ కానీ, చిన్న పిల్లలు పబ్బుల్లో బాలయ్య బాబు పేరు చెప్పకుండా క్లోజ్ చేయటాలు లేవు. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని గట్టి మాస్ ఫిల్మ్, ఏబీసీ సెంటర్లో నచ్చే మాస్ ఫిల్మ్ తీయాలనే ఆలోచనతో, మోటివ్తో స్టార్ట్ చేసాం. అదే రిఫ్లెక్ట్ అవుతుంది.